అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జనవరి ఒకటో తేదీన మనకి రైతుల ఖాతాలో డబుల్ ధమాకా అయితే ఉందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు చూసి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి, అవి చూసి మీరు పథకాలకైతే అప్లై చేసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి జనవరి ఒకటో తేదీన పిఎం కిసాన్ మొదటి ఏదైతే ఉందో ఒకటో తేదీన పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతనైతే విడుదలైతే చేయబోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటో తేదీన ఈ పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఒక విడత అయితే విడుదలైతే అవుతూ ఉంది. సో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే విడుదలైతే చేయబోతున్నారు. దీనికి ఆల్రెడీ ఈకేవైసీ చేసుకోవాలని, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలని, అలాగే ఆధార్ కార్డులు అప్డేట్ అయిన వాళ్ళు వెబ్సైట్లో అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా పిఎం కిసాన్కి సొంత పొలం ఉండి వ్యవసాయం చేసుకుంటున్న వారు ఎవరైనా సరే మీరు పొలానికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు పొందుకోవాలనుకుంటే మనకి ఈ సంవత్సరం మొదటి విడతగా పంతొమ్మిదో విడతగా మనకి రెండు వేల రూపాయలు అయితే వేస్తారు. దానికి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఆ వెబ్సైట్లో ఎంటర్ చేసి ఎంటర్ కొడితే మీకు ఈకేవైసీ అయితే అయిపోతుంది. ఒకవేళ మాకు మొబైల్ నెంబర్ కొడుతున్న, ఆధార్ కార్డ్ నెంబర్ కొడుతున్న మొబైల్కి ఓటీపీ రావట్లేదంటే మీరు కామన్ సర్వీస్ సెంటర్ కానీ లేదా మీ సేవకు కానీ వెళ్ళినట్లయితే అక్కడ మీకు వేలు ముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయడం అయితే జరిగిద్ది. ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే ఆధార్ కార్డులో మీరు జిల్లాల పేర్లు కానీ మారినాయి కదా ఆంధ్రప్రదేశ్లో కొన్ని, తెలంగాణలో ఇవి కానీ మారినాయి ఎవరైనా ఉంటే వారు మరలా ఆధార్ కార్డు అప్డేట్ అయ్యింది ఒకసారి మీరు అందులో చెక్ చేయించుకోండి. పేర్లు మార్చినా మీకైతే ఆ యొక్క పేర్లు అనేవి సరిచేసి వేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు ఒకేలాగా లేకపోతే మీకు డబ్బులు వేసేటప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది. దీంతోపాటు మనకి annadata sukhibhava పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా మనకి జనవరి ఒకటో తేదీ నుంచి మొదటి వారంలాగైతే వేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. సో annadata sukhibhava పథకానికి సంబంధించి రుణాన్ని కూడా సమీకరణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ పిఎం కిసాన్తో పాటు మనకి మొదటి వారంలోనే annadata sukhibhava ఏదైతే ఈ యొక్క రైతులకు ఇస్తా అన్న డబ్బులు అయితే ఉన్నాయో పెట్టుబడి సాయాన్ని దాన్ని కూడా అయితే వారి ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో దీనికి సంబంధించి కార్యాచరణ అంతా పూర్తయింది. మనకి అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉంది. ఆ వివరాలు రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జనవరి ఒకటో తేదీన మనకి రైతుల ఖాతాలో డబుల్ ధమాకా అయితే ఉందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు చూసి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. అవి చూసి మీరు పథకాలకైతే అప్లై చేసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి జనవరి ఒకటో తేదీన పిఎం కిసాన్ మొదటి ఏదైతే ఉందో ఒకటో తేదీన పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతనైతే విడుదలైతే చేయబోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటో తేదీన ఈ పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఒక విడత అయితే విడుదలైతే అవుతూ ఉంది. సో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే విడుదలైతే చేయబోతున్నారు. దీనికి ఆల్రెడీ ఈకేవైసీ చేసుకోవాలని, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలని, అలాగే ఆధార్ కార్డులు అప్డేట్ అయిన వాళ్ళు వెబ్సైట్లో అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా పిఎం కిసాన్కి సొంత పొలం ఉండి వ్యవసాయం చేసుకున్న వారు ఎవరైనా సరే మీరు పొలానికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు పొందుకోవాలనుకుంటే మనకి ఈ సంవత్సరం మొదటి విడతగా పంతొమ్మిదో విడతగా మనకి రెండు వేల రూపాయలు అయితే వేస్తారు. దానికి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఆ వెబ్సైట్లో ఎంటర్ చేసి ఎంటర్ కొడితే మీకు ఈకేవైసీ అయితే అయిపోతుంది. ఒకవేళ మాకు మొబైల్ నెంబర్ కొడుతున్న, ఆధార్ కార్డ్ నెంబర్ కొడుతున్న మొబైల్కి ఓటీపీ రావట్లేదంటే మీరు కామన్ సర్వీస్ సెంటర్ కానీ లేదా మీ సేవ కానీ వెళ్ళినట్లయితే అక్కడ మీకు వేలు ముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయడం అయితే జరిగిద్ది. ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే ఆధార్ కార్డులో మీరు జిల్లాల పేర్లు కానీ మారినాయి కదా ఆంధ్రప్రదేశ్లో కొన్ని, తెలంగాణలో ఇవి కానీ మారినాయి ఎవరైనా ఉంటే వారు మరలా ఆధార్ కార్డు అప్డేట్ అయ్యింది ఒకసారి మీరు అందులో చెక్ చేయించుకోండి. పేర్లు మార్చినా మీకైతే ఆ యొక్క పేర్లు అనేవి సరిచేసి వేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు ఒకేలాగా లేకపోతే మీకు డబ్బులు వేసేటప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది. దీంతోపాటు మనకి annadata sukhibhava పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా మనకి జనవరి ఒకటో తేదీ నుంచి మొదటి వారంలాగైతే వేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. సో annadata sukhibhava పథకానికి సంబంధించి రుణాన్ని కూడా సమీకరణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ పిఎం కిసాన్తో పాటు మనకి మొదటి వారంలోనే annadata sukhibhava ఏదైతే ఈ యొక్క రైతులకు ఇస్తా అన్న డబ్బులు అయితే ఉన్నాయో పెట్టుబడి సాయాన్ని దాన్ని కూడా అయితే వారి ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో దీనికి సంబంధించి కార్యాచరణ అంతా పూర్తయింది. మనకి అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉంది. ఆ వివరాలు రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జనవరి ఒకటో తేదీన మనకి రైతుల ఖాతాలో డబుల్ ధమాకా అయితే ఉందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు చూసి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. అవి చూసి మీరు పథకాలకైతే అప్లై చేసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి జనవరి ఒకటో తేదీన పిఎం కిసాన్ మొదటి ఏదైతే ఉందో ఒకటో తేదీన పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతనైతే విడుదలైతే చేయబోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటో తేదీన ఈ పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఒక విడత అయితే విడుదలైతే అవుతూ ఉంది. సో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే విడుదలైతే చేయబోతున్నారు. దీనికి ఆల్రెడీ ఈకేవైసీ చేసుకోవాలని, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలని, అలాగే ఆధార్ కార్డులు అప్డేట్ అయిన వాళ్ళు వెబ్సైట్లో అప్డేట్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచనలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా పిఎం కిసాన్కి సొంత పొలం ఉండి వ్యవసాయం చేసుకున్న వారు ఎవరైనా సరే మీరు పొలానికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు పొందుకోవాలనుకుంటే మనకి ఈ సంవత్సరం మొదటి విడతగా పంతొమ్మిదో విడతగా మనకి రెండు వేల రూపాయలు అయితే వేస్తారు. దానికి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఆ వెబ్సైట్లో ఎంటర్ చేసి ఎంటర్ కొడితే మీకు ఈకేవైసీ అయితే అయిపోతుంది. ఒకవేళ మాకు మొబైల్ నెంబర్ కొడుతున్న, ఆధార్ కార్డు నెంబర్ కొడుతున్న మొబైల్కి ఓటీపీ రావట్లేదంటే మీరు కామన్ సర్వీస్ సెంటర్ కానీ లేదా మీ సేవ కానీ వెళ్ళినట్లయితే అక్కడ మీకు వేలు ముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయడం అయితే జరిగిద్ది. ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే ఆధార్ కార్డులో మీరు జిల్లాల పేర్లు కానీ మారినాయి కదా ఆంధ్రప్రదేశ్లో కొన్ని, తెలంగాణలో ఇవి కానీ మారిన ఎవరైనా ఉంటే వారు మరలా ఆధార్ కార్డు అప్డేట్ అయ్యింది ఒకసారి మీరు అందులో చెక్ చేయించుకోండి. పేర్లు మార్చినా మీకైతే ఆ యొక్క పేర్లు అనేవి సరిచేసి వేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు ఒకేలాగా లేకపోతే మీకు డబ్బులు వేసేటప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది. దీంతోపాటు మనకి annadata sukhibhava పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా మనకి జనవరి ఒకటో తేదీ నుంచి మొదటి వారంలాగైతే వేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. సో annadata sukhibhava పథకానికి సంబంధించి రుణాన్ని కూడా సమీకరణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ పిఎం కిసాన్తో పాటు మనకి మొదటి వారంలోనే annadata sukhibhava ఏదైతే ఈ యొక్క రైతులకు ఇస్తా అన్న డబ్బులు అయితే ఉన్నాయో పెట్టుబడి సాయాన్ని దాన్ని కూడా అయితే వారి ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తారనమాట. సో దీనికి సంబంధించి కార్యాచరణ అంతా పూర్తయింది. మనకి అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉంది. ఆ వివరాలు రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.